అందరికీ శుభోదయం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం రోగగ్రస్త సమాజం. వినడానికే చాలా బాధగా ఉన్నది కదా, కానీ మరి బయట సమాజం చూస్తే ఎట్లున్నదండి? మొత్తం జబ్బులు జబ్బులు జబ్బులు. మొన్న మా కజిన్ ఒక ఆమెకు సర్జరీ అయితే వెళ్తే ఆ చుట్టుపక్కల మొత్తం హాస్పిటల్సే, ఏ హాస్పిటల్ ఖాళీగా లేదు, అన్ని హాస్పిటళ్ళు పేషెంట్లతోని కలకలలాడుతున్నాయి. సినిమా టాకీసులు కదా కలకలలాడినట్టు. మరిగా సమాజం రోగగ్రస్తమైనట్టే కదా దీనివల్ల. మరి మనం ఏ నాగరికత ఎంతో అభివృద్ధి చెందింది, మనం ఎంతో విజ్ఞానవంతులైనాం, జ్ఞానం సంపాదించుకున్నాం, ఇవన్నీ నిజమే. మరి జబ్బులు ఏంటిది? ఎవరిని చూసినా జబ్బులు జబ్బులు జబ్బులు. మరి మన సమాజం పురోగమిస్తున్నదా తిరోగమిస్తున్నదా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఒక ఇంట్లో నలుగురు ఉంటే ఇద్దరికి ఏదో ఇద్దరు పేషెంట్లే. బీపీ, షుగరు, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు, ఈ గుండె జబ్బులు సర్వసాధారణమైపోయినాయి, ఆఖరికి క్యాన్సర్తో సహా. మరి ఇట్లా ఎందుకు జరుగుతున్నది? ఇంతగానో జబ్బులు ఎందుకు వస్తున్నాయి? మన ముందు తరాలను చూసుకుంటే ఇన్ని జబ్బులు లేవు కదా, మరి మనకెందుకు ఇట్లా వస్తున్నాయి అంటే మన జీవన విధానంలో వచ్చిన మార్పే ఇందుకు కారణం కాదంటారా? ఒకటి, మనం ఏ రకంగా మార్పు వచ్చింది అంటే ఆహారంలో చాలా మార్పు వచ్చింది. మా అమ్మమ్మల కాలంలో మా అమ్మమ్మ కానీ మా నాయనమ్మ కానీ ఆ కాలంలో వాళ్ళు ఎవరైనా కానీ ఉదయం 11 గంటలకు తింటే సాయంత్రం 7 గంటలకు తినేవాళ్ళు. మధ్యాహ్నం అంతా పాపం వాళ్ళకు పని తీరకపోయేది, తినడానికి కూడా ఏం ఉండకపోయేది. అది మా అమ్మల తరం వరకు కూడా అట్లనే వచ్చింది. ఇప్పుడు ఏమైంది, ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు తినడం, ఇంట్లో తినడం, మళ్ళీ బయటికి వెళ్ళి కూడా అన్ని రకాలు కూడా అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి తింటున్నాం. మరి మన శరీరం ఎంత తీసుకుంటుంది? మన పూర్వీకులు ఏం చెప్పిండ్రు? ఒకసారి తింటే యోగి, 2 సార్లు తింటే భోగి, 3 సార్లు తింటే రోగి అన్నారు. మరి ఇప్పుడు 3 సార్లు కాదు, అంతకంటే ఎక్కువ సార్లే తింటున్నాం. ఇంట్లో టైంకి తినేటి తింటున్నాం, మళ్ళీ బయటకు వెళ్ళి ఫుడ్, ఈ జంక్ ఫుడ్ అని అదని ఇదని ఏదో ఒకటి తింటున్నాం. శరీరం ఎంత తీసుకుంటుంది? దానికి ఎంత అవసరమో అంతే తీసుకుంటుంది. మిగిలిందంతా మన దగ్గర నిల్వలు పేరుకుపోయి మన శరీరంలో అవి ఏ ఫ్యాట్ గానో ఏదో దేని లాగానో కన్వర్ట్ అయ్యి మనకు అన్ని రకాల జబ్బులు అనేటివి వస్తున్నాయి. ఇంకొకటి, శారీరక శ్రమ లేదు. ఇదివరకు పాపం వ్యవసాయం చేసుకునే వాళ్ళకైనా, రకరకాల వృత్తులు చేసుకునే వాళ్ళకైనా, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కానీ ఏదో ఒక పని అనేది ఉండేది. ఆ పనులు చేయని వాళ్ళు కూడా ఇంట్లో పనులైనా కానీ ఇల్లు ఊడ్చుకోవడము, తుడుచుకోవడము, ఇట్లాంటి పనులు, వంట పాత్రలు కడుక్కోవడం, ఇట్లాంటివన్నీ చక్కగా ఇంట్లో చేసుకునేటోళ్ళు. ఇప్పుడు ఎవరు ఆ పనులు చేయట్లేదు. ఎందుకు? ఓపిక ఉన్న వాళ్ళు చేసుకుంటలేరు, ఓపిక లేని వాళ్ళు చేసుకుంటలేరు. ఓపిక ఉన్న వాళ్ళైనా చేసుకోవచ్చు కదా అంటే ప్రిస్టేజ్ ఇష్యూ.
ఏదో ఈ పని మనిషి లేకపోతే అందరు ఏమనుకుంటారు, ఈ పక్క వాళ్ళు ఏమనుకుంటారు, ఎదురుంగోళ్ళు ఏమనుకుంటారు, అందుకని పని మనిషిని పెట్టుకోవడం, ఉన్న పని కూడా చేసుకోకపోవడం. ఇట్లా అయ్యేసరికి కూడా ఇంకా ఇంకా పెద్ద మార్పు ఈ మధ్యలో ఏమొచ్చింది అని అంటే, ఆర్డర్ పెట్టుకుంటే అన్నీ వస్తున్నాయి. అది వరకు బజార్కు వెళ్ళన్నా ఈ సరుకులు కానీ ఈ కూరగాయలు కానీ వాటి కొరకన్నా అట్లా వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడైతే మనం ఆర్డర్ పెట్టుకుంటే అన్నీ ఇంటికే వస్తున్నాయి, వంట చేసుకోవాల్సిన పని కూడా లేదు. ఆర్డర్ పెడితే మనకు టైంకి ఫుడ్ కూడా వస్తున్నది ఇంటికి. ఇట్లా అవడం వల్ల ఏమవుతున్నది అని అంటే, శారీరకంగా శ్రమ తగ్గిపోయి శరీరం జబ్బుల బారిన పడుతుంది. మరి తిన్న తిండి మనకు ఒంటికి కన్జ్యూమ్ కావాలి మనకు అని అంటే, అది ఒక ఇంధనంగా మారాలి అని అంటే మనకు శ్రమ అనేది ఉండాలి. ఉన్నప్పుడే అది మనకు ఉపయోగపడుతుంది తినే తిండి. ఇప్పుడు ఎంతమంది న్యూట్రిషనిస్టులు చెప్పినా, ఇప్పుడు ఎంతోమంది ఈ సోషల్ మీడియాలో ఇది తినండి అది తినండి అని అన్నీ చెప్తున్నారు. అది నిజమే, కానీ అది మన శరీరానికి ఎంతవరకు అవసరం, ఎంతవరకు ఉపయోగపడుతుంది, మన శరీరానికి ఏ ఏ రకమైన ఫుడ్ కావాలి అనేది మనది మనమే గమనించుకొని మనది మనమే నియంత్రణలో ఉండాలి. ఇంకా ఇంకొక కారణం చూసుకుంటే టెన్షన్. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ టెన్షన్ టెన్షన్ పాపం. కొందరికి చదువుకోవాలని టెన్షను, కొందరికి ఉద్యోగాలలో పనులలో టెన్షను. ఏది లేని వాళ్ళు ప్రశాంతంగా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అయ్యో ఎదురింగోళ్ళకి అది ఉండే, పక్కింటి వాళ్ళకి ఇది ఉండే, లేకపోతే మన ఫ్రెండ్స్కి ఇంకేవేవో ఉండే, మనకేం లేకపోయే, ఈ రకమైన టెన్షన్, పోల్చుకోవడం, ఒకరితోటి పోల్చుకొని బాధపడడం. ఇంకా క్రమశిక్షణ రాహిత్యం, ఇది మరీ ముఖ్యం. ఏంటిదనంటే ఒక టైంకి నిద్రపోవడం లేదు, ఒక టైంకు లేసుడు లేదు. దానివల్ల ఏమవుతుంది, బాడీలో మన మెటబాలిజం దెబ్బతింటుంది. దెబ్బతిని రోగ నిరోధక వ్యవస్థ అనేది దెబ్బతింటున్నది. అందుకని మన సనాతన ధర్మం ఏం చెప్పింది, బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవండి అని చెప్పింది. కానీ ఎవరైనా సూర్యోదయం చూస్తున్నారా అండి ఈ కాలంలో? సూర్యోదయాన్ని చూసేటోళ్ళు చాలా తక్కువ మంది. దానివల్ల కూడా మన శరీరం జబ్బుల బారిన పడుతున్నది. పాపం ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళంటే తప్పదు వాళ్ళకు. మరి మామూలుగా అటువంటి అవసరం లేని వాళ్ళు కూడా రాత్రులంతా ఎందుకంటే మెలకువతోటి ఉండడం? మంచి ఇన్ టైంలో నిద్ర, ఇన్ టైంలో లేచి శరీర ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కదా. ఆహా, అట్లా చేస్తలేరు కాబట్టి జబ్బులన్నీ వస్తున్నాయి. మరి ఎట్లా? మరి ఇంతగానో ఈ జబ్బులు వస్తుంటే మనం ఏం చెయ్యాలి? ఈ జబ్బులతోనే మనం సహజీవనం చెయ్యాలా? ఎవరికైనా ఏ జబ్బైనా వస్తే అది సమూలంగా తగ్గిపోతుందా చెప్పండి? థైరాయిడ్ వచ్చిన వాళ్ళకి తగ్గిందా? బీపీ వచ్చిన వాళ్ళకి తగ్గిందా? షుగర్ వచ్చిన వాళ్ళకి తగ్గిందా? తగ్గుతలేదు.
దాంతోనే మన జీవనాన్ని కొనసాగిస్తున్నాం, మందులు వాడుతూ మందులు వాడుతూ. మరీ ముఖ్యంగా ఏదైనా ఇక తీవ్రమైన సమస్య ఉన్న వాళ్ళకు మందులు వాడడం అనేది ఎట్లాగో తప్పదు. కానీ ఏదైనా చిన్న సమస్య, ఇంత తలనొచ్చినా, ఇంత కాలు నొచ్చినా, ఇంత ఏదైనా నొప్పి అనిపించిన వెంటనే ఒక ట్యాబ్లెట్ వేసుకోవడం, లేకపోతే మెడికల్ షాప్కి వెళ్ళడం, ఏ ట్యాబ్లెట్ వేసుకోవడం. మరి దానివల్ల ఏమవుతుంది, మన శరీరానికి సహజంగా దానికి ఒక దాన్ని మన శరీరం దానంతటా అది రిపేర్ చేసుకునే ఒక శక్తి ఉంటుంది. దాన్ని మనం పని చేయనిస్తలేం. వెంటనే ఒక ట్యాబ్లెట్ వేస్తున్నాం. ఎందుకంటే మనకు నొప్పిని భరించే ఓపిక కానీ సహనం కానీ ఏది లేదు. ట్యాబ్లెట్ వేసుకోవాలి, తొందరగా ఆ నొప్పి ఆ అవస్థ ఏదో ఆ బాధ ఏదో తగ్గాలి, మళ్ళీ యాజ్ it ఈస్గా మనం ఉండాలి. దానికి సమయం ఇస్తలేం, బాడీకి మనం రెస్ట్ ఇస్తలేం. దానివల్ల కూడా ఏమవుతుంది, ఇప్పుడు మనం ఈ ట్యాబ్లెట్ వేసుకొని మనం జబ్బుని మనం సర్ప్లస్ చేస్తున్నాం, అణిచివేస్తున్నాం. అణిచివేయడం వల్ల అది ఏమవుతుంది, రెట్టించిన శక్తిని పుంజుకొని అది మన మీద మళ్ళీ దాడి చేస్తుంది. అందుకే ఒక్కసారి మందులు వాడడం అలవాటైతే ఇంకా అవి మనల్ని వదిలిపెడతలేవు చూడండి. ఇంకా ఇక వాడుడే మందులే మందులు వేసుకోవాలి, మందులే మందులు వేసుకోవాలి. ఈ రకంగా బాడీ అలవాటు పడిపోతున్నది. మరి దీనివల్ల దీని నుండి తప్పించుకోవాలంటే మనం ఏం చేయాలంటే మనలది మనమే నియంత్రించుకోవాలి. మనది మనమే మన శరీరానికి ఏం తింటే పడుతుంది, మన శరీరం మనం చేసే పని ఏంది, మనకు ఎంత ఫుడ్ అవసరము, మనం ఏ పని చేస్తే మనకు సరే చేయగలుగుతాం, మనం చేయగలిగే పని ఏంటిది అని గమనించుకోవాలి. మనకున్న దాంట్లో తృప్తిగా ఉండాలి. మనసును నిదానంగా ప్రశాంతంగా ఉంచుకోవాలి. యోగా, ధ్యానం చేయడం లాంటివి అలవాటు చేసుకోవాలి. ఎంత ఒత్తిడిలో ఎంత బిజీగా ఉన్నా సరే కొంత సమయాన్ని మన శరీరాన్ని నియంత్రణలో ఉంచుకోవడానికి మనం వాడుకోవాలి, మన సమయాన్ని ఉంచుకోవాలి. ఈ రకంగా కొంత జాగ్రత్తగా ఉన్నట్టయితే జబ్బుల బారి నుండి మనం రక్షించుకునే అవకాశం ఉంటుంది. కొన్ని వంశపారంపర్యంగా వచ్చేటి కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వచ్చేటి వాటిని మనం తప్పించుకోలేం. కానీ కొంచెం చిన్న చిన్న వాటి నుండైనా మనం తప్పించుకునే అవకాశం ఉంటుంది. ఏమంటారు?